సుమేధకు గుర్తు తెలియని నంబర్ నుంచి పదే పదే కాల్స్ వస్తున్నాయి. ఆపదలో ఉన్న సుమేధ కాల్ లిఫ్ట్ చేయగా తాను విద్యుత్ శాఖ నుంచి మాట్లాడుతున్నానని ఫోన్ చేసిన వ్యక్తి చెప్పాడు. వారి కరెంటు బిల్ పెండింగ్లో ఉందని, వెంటనే చెల్లించకపోతే విద్యుత్ సరఫరా నిలిపివేస్తామన్నారు. కాలర్ చెప్పేది విని సుమేధ భయపడిపోయింది. కాలర్ ఒక లింక్ పంపాడు. దానిపై క్లిక్ చేయమని అడిగాడు. పవర్ కట్ భయంతో సుమేధ కాలర్ ఇచ్చిన లింక్పై క్లిక్ చేసింది. క్లిక్ చేసిన తర్వాత ఒక యాప్ డౌన్లోడ్ చేశారు. సుమేధ కాల్లో తనకొచ్చిన సూచనలని అనుసరించింది. ఇలా చేయడంతో కొద్ది నిమిషాల్లోనే సుమేధ బ్యాంక్ ఖాతా నుంచి దాదాపు 60,000 డ్రా అయిపోయాయి. కరెంటు బిల్లు పేరుతో సుమేధకు జరిగిన మోసం ఇంకా చాలా రకాలుగా జరుగుతోంది. కొన్నిసార్లు మీ పాత బీమా పాలసీని పునరుద్ధరించడానికి మీకు కాల్ వస్తుంది. కొన్నిసార్లు పాత రుణం తీసుకున్న డబ్బుని తిరిగి ఇవ్వమని కాల్ ద్వారా మిమ్మల్ని బెదిరిస్తూ ఉంటారు. మీరు అలాంటి మోసాలను నివారించాలనుకుంటే వాటిని గుర్తించడం నేర్చుకోండి. ఈ వీడియోలో 9 విషయాలను తెలుసుకుందాం. దీని ద్వారా ఎవరైనా సరే మీపై ఎలాంటి మోసం చేస్తున్నారో ఈజీగా తెలుసుకోవచ్చు. మొదటిది, తొందరపాటు వల్ల డబ్బుని పోగొట్టుకుంటూ ఉంటారు. ఉదాహరణకి మీరు విద్యుత్ బిల్లు చెల్లించకపోతే మీ విద్యుత్ డిస్కనెక్ట్ చేస్తారు. మీరు మీ బ్యాంక్ కేవైసీని అప్డేట్ చేయకపోతే మీ ఖాతాను స్తంభింపచేస్తారు. మీరు తొందరపాటులో ఏదైనా చేయటం వల్ల మీరు మీ డబ్బుని కోల్పోతారు. రెండోది, మీ వ్యక్తిగత సమాచారం, బ్యాంక్ ఖాతా వివరాలు, డెబిట్ కార్డు వివరాలు, పాన్ కార్డు వివరాలు, కార్డ్ సివివి నంబర్ ఇలా ఏదైనా జరిగితే వెంటనే అలర్ట్ అవ్వండి. మూడోది, థర్డ్ పార్టీ యాప్ డౌన్లోడ్ చేయమని చెప్తారు. మోసం చేసే పద్ధతుల్లో ఇది ఒకటి. దుండగులు మీకు ఒక లింక్ పంపిస్తారు. కొంత పని పూర్తి చేయడానికి థర్డ్ పార్టీ యాప్ని డౌన్లోడ్ చేయమని అడుగుతారు. మీరు యాప్ని ఇన్స్టాల్ చేసినప్పుడు అది వివిధ యాక్సెస్ల కోసం అడుగుతుంది. మీరు యాక్సెస్ ఇచ్చిన వెంటనే మీ ఖాతా నుండి డబ్బు విత్డ్రా అయిపోతుంది. నాలుగోది, ప్రెషర్ టెక్నిక్. మీతో దూకుడుగా మాట్లాడతారు. వారు మీకు కాల్ చేయడం ద్వారా మీకు సహాయం చేస్తున్నామని కూడా చెప్తూ ఉంటారు. ఐదోది, కాలర్ల చట్టపరమైన చర్య, అరెస్ట్ అన్న భయం. కొరియర్ మోసంలో ఇలా చాలా జరుగుతుంటుంది. సైబర్ దుండగులు మీ కొరియర్ని కస్టమ్స్ పట్టుకున్నారని, మీపై చట్టపరమైన చర్యలు తీసుకుంటారని చెప్తారు. ఈ విషయాన్ని నిగ్గు తేల్చడానికి ఇంత డబ్బు పంపండి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలు కూడా భయపడి డబ్బుల్ని పంపిస్తూ ఉన్నారు. ఆరోది, మిమ్మల్ని భయపెట్టడమే కాదు, ఆకర్షణీయమైన ఆఫర్లు అంటే లాటరీ గెలుచుకున్నారు, బంపర్ డిస్కౌంట్ పొందుతున్నారు, ఉచిత ఫ్లైట్ టికెట్ ఇస్తున్నామని చెప్పి మీకు చెప్తారు. ఇలా అత్యాశను సృష్టించి గుర్తు తెలియని లింక్లపై క్లిక్ చేయమని మోసం చేస్తుంటారు. ఇక ఏడవది, మీ పిన్ లేదా ఓటీపీ కోసం అడుగుతారు. మీ ఓటీపీ వచ్చిందని దాన్ని షేర్ చేయమని కాల్ చేసిన వ్యక్తి చెప్తాడు. ఇది ఎక్కువగా యూపీఐ మోసంలో జరుగుతుంటుంది. మీరు ఒకసారి కోడ్ని షేర్ చేస్తే మీ ఖాతాలో డబ్బు మాయమైపోతుంది. ఎనిమిదోది, కాలర్లు తమ గురించి ఎక్కువగా చెప్పరు. మీరు వారి పర్సనల్ సమాచారాన్ని అడిగితే వారు యాదృచ్ఛిక విషయాల గురించి మాట్లాడడం ప్రారంభిస్తారు. అదే వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ పునరావృతం చేస్తారు. అటువంటి సిచ్యువేషన్లో మీరు అప్రమత్తంగా ఉండాలి, ఎందుకంటే కాలర్ మిమ్మల్ని మోసం చేయొచ్చు. తొమ్మిదోది, మీరు నేపథ్య శబ్దంపై శ్రద్ధ వహించాలి. చాలామంది కాల్స్ ఒకే సమయంలో కాల్ చేస్తున్న కాల్ సెంటర్ నుంచి వచ్చినందున మీరు కాల్లో బ్యాక్గ్రౌండ్ శబ్దం వినొచ్చు. ఈ పద్ధతి ద్వారా కూడా మీరు మోసగాళ్లను గుర్తించొచ్చు. కాబట్టి ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. సైబర్ మోసానికి దూరంగా ఉండండి.